Rudhramedia స్వాగతం.
బా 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 దీని అమ్మ ఏంది ఇది?
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో మంగళవారం ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి పట్టణ ప్రధాన రోడ్లు, కాలనీలు, రోడ్లు జలమయమయ్యాయి. ద్విచక్ర వాహనాలు మునిగిపోగా కార్లు వాననీటిలో వాటంతటవే పడవల్లా కదిలిపోయాయి. రాకపోకలకు సైతం అంతరాయం ఏర్పడింది. బుధవారం మధ్యాహ్నం సైతం కురిసిన కొద్దిసేపటి వర్షానికి కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి పునరావృతమైంది. అయితే మంగళవారం పరిస్థితి దారుణంగా ఉండటంతో మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవడం హర్షించదగ్గ విషయమే. కానీ వర్షం ధాటికి పట్టణ ప్రజల జనజీవనం స్తంభించిన విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించిన తీరు విమర్శలకు దారితీస్తుంది. పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా రోడ్లు, కాలనీలు జలమయమయ్యాయి. జనజీవనం స్తంభించిన విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు దారితీస్తుంది. నాగర్ కర్నూల్ పట్టణంలో ఇలా ఇంత పెద్ద ఎత్తున జలమయం కావడానికి కారణాలు ఏంటి? ఇందులో ప్రజల తప్పిదాలు ఏమైనా ఉంటే వాటి పట్ల హెచ్చరికలు జారీ చేయడం, ప్రభుత్వం వైపు నుండి తీసుకున్న చర్యలు, తీసుకోబోయే చర్యల గురించి ఒక్క అధికారి కానీ ఎమ్మెల్యే కానీ పెదవి విప్పకపోవడం పట్ల ప్రజల నుండి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
వారిని ఏం వాన, ఏం కథ ఇది? పడరా బండి, పడరా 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 బండి పడరు, బండి పడరు.
నిన్నటి జలమయ దృశ్యాలకు ప్రజలతో పాటు అధికారులు, నేతల వైఫల్యం కూడా ఉందన్న సామాన్యుల భావన.
ఏకా నేనేం చేస్తున్నా కానీ
ఎందుకంటే పట్టణంలో కొత్తగా రోడ్లు వేసిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేసిన తర్వాత గతంలో ఉన్న మురుగు కాలువలను శుభ్రం చేయడంలో మున్సిపాలిటీ పూర్తిగా విఫలమైంది.
పోలే పోలే. జామ్ అయిపోయింది.
దీనికి తోడు ప్రజలు తమ ఇళ్ల ముందు మురుగు కాలువలను కప్పి వేసుకుని చే వేసుకొని నిర్మాణాలు చేస్తే వాటి పట్ల కూడా మున్సిపాలిటీ ఉదీనస ఉదాసీనతంగా ఉండడం కొంత కారణం అంటున్నారు.
దయ్యాలవాడ దాకా బండ్లు ఆగిపోయినాయి. అటు ఇటు వెళ్ళడానికి వీలైతలేదు.
నాలాలు కబ్జాకు గురై పట్టించుకునే దిక్కు లేదన్న విషయం కూడా నిన్నటి సంఘటనలు స్పష్టం చేస్తుంది. వాతావరణ శాఖ వర్షపు హెచ్చరికలు జారీ చేయగానే జిల్లా కలెక్టర్, ఎస్పీలు అప్రమత్తంగా ఉండాలంటూ అట్టహాసంగా అధికారులకు హెచ్చరికలు జారీ చేస్తారు.
జరగంటే
మరి నాగర్ కర్నూలు నడిబొడ్డులో ఇంతలా జలమయమైన దానిపై ఏం విశ్లేషించారు అన్నది బ్రహ్మరహస్యంగానే మిగిలిపోయింది. పట్టణంలో మున్సిపాలిటీ అధికారులు, ఇతర జిల్లా అధికారులు, ఎమ్మెల్యే ఈ విషయంలో ప్రజలను అప్రమత్తం చేసే విధంగా ఎందుకు వివరించలేదన్నది ప్రశ్న ఉత్పన్నమవుతుంది. భవిష్యత్తులో ఇలాంటి రాకుండా ఏం చర్యలు తీసుకుంటామన్న విషయాన్ని కూడా స్పష్టం చేయలేదు. రెండు రోజులైనా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పెదవి విప్పకపోవడం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఫస్ట్ దాని అయితే పండబెట్టు.
ప్రజల తప్పుల కన్నా అధికారులు, నేతలు, వారి అనుచర వర్గం తప్పులు ఏమైనా అధికంగా ఉన్నాయన్న ప్రశ్న కూడా ఇక్కడ ఉదయిస్తుంది. అలా కాకపోతే ఈ నేతలు కానీ ప్రజాప్రతినిధులు కానీ పెదవి ఎందుకు విప్పడం లేదన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది.
అరే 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 బైక్ దాంట్లో పోయింది ఏందిరా? కార్లకు పోయిందిరా అది. దాని స్టీరింగ్.
ఓ రే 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 రే.
ఎమ్మెల్యే ఇంటికాడ ఆయన అన్నాడు, అందుకోసమే పోతున్నారు. Right right right.